Hello viewers, welcome to our channel. ఈరోజు మా ఇంటి మా ఇంటి వెనకాల గోడ దగ్గర పిల్లి పిల్లలు ఉన్నాయి. రెండు పిల్లి పిల్లులు ఉన్నాయి. ఒక పిల్లి పిల్లిని మాత్రం అమ్మ తీసుకు అమ్మ పిల్లి తీసుకెళ్ళిపోయింది. రెండో పిల్లి పిల్లి అక్కడే ఉంది. దానికోసం అమ్మ పిల్లి మళ్ళీ వస్తుంది, మళ్ళీ వచ్చి తీసుకెళ్ళాలి. ఈ లోపల ఆ పిల్లి పిల్ల ఎండకి ఎంత బాధపడుతుందంటే, నేను చూస్తూ ఉంటే నా మనసు చాలా బాధపడింది. నేను చాలా ట్రై చేశాను తీసుకుందామని, కానీ నాకు వీలు కాలేదు. ఆ పిల్లి పిల్ల అమ్మ అమ్మ పిల్లి వచ్చేస్తుంది అని చెప్పి నేను భయపడతా ఉన్నా. ఫైనల్గా అమ్మ పిల్లి వచ్చింది దీన్ని తీసుకెళ్ళడానికి. లాస్ట్ కార్నర్లో చూస్తూ ఉండండి, అమ్మ పిల్లి కనిపిస్తుంది. అమ్మ పిల్లి అప్పటికి నేను దీన్ని చూస్తున్నానని చెప్పి వీడియో తీస్తున్నానని అది గుర్రమంటుంది. నాకైతే భయం వేసింది. అయినా సరే నేను ఎలాగైనా ట్రై చేసి ఈ పిల్లికి హెల్ప్ చేయాలనుకొని కొంచెం భోజనం తీసుకొచ్చి అమ్మ పిల్లి వస్తుందని పిలిచాను. అయినా కానీ అమ్మ పిల్లి రాలేదు. ఈ పిల్లి పిల్ల మాత్రం చాలా బాధపడుతుంది ఎండలో. ఎలాగోలా ఈ పిల్లి పిల్లిని త్వరగా తీసుకెళ్ళిపోతే బాగుండు అమ్మ పిల్లి అనుకుంటా ఉన్నాను. కానీ నాకు నన్ను చూసి అది దగ్గరికి రావటం లేదు. సో నేను ఇంకా ఫైనల్గా కొంచెం దూరంగా వెళ్ళిపోయిన తర్వాత వస్తుందని వెయిట్ చేశాను. అయినా కానీ సెల్ రికార్డ్ అవుతూ ఉందని చెప్పి అది గమనిస్తూ ఉంది, రావటం లేదు. సో ఇంకేం చేద్దాము, ఫైనల్గా మనం దూరంగా వెళ్ళిపోతేనే అమ్మ పిల్లి వచ్చి పిల్లి పిల్లని తీసుకెళ్తుంది అనుకొని నేను సో ఇంకా ఆ వీడియో తీయడం కూడా స్టాప్ చేసేసాను. బట్ ఆ పిల్లి అంత బాధపడుతుంటే అది అసలు కళ్ళు కూడా తెరవలేదండి. అంత చిన్నది, చాలా చిన్నది. నాకు చాలా బాధేసిందండి.